Hi, hello, welcome to Vijayawada shopping vlogs. R 9000లో kids collections చూద్దామా? ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పుడైతే మనం కలెక్షన్స్లోకి వెళ్ళిపోదామా మరి? లాంగ్ ఫ్రాక్స్ అండి ఇవి. ఇవి long frocks, ghagra, shararas, 1 minute saris, all type ofs varieties అన్నీ ఇక్కడ అవైలబుల్లో ఉన్నాయండి. ఇవి గాగ్రా అండి. కలర్ అయితే చాలా బాగుంది, బ్లూ అండ్ ఆరెంజ్ కలర్. ఇది 1 మినిట్ శారీ అండి. ఇది చాలా సూపర్గా ఉంది. ఇదైతే చూడంగానే చాలా నచ్చేసిందండి. లాంగ్ ఫ్రాక్ ప్రింటెడ్ అనమాట. ఇది ఇంకా డిజైన్ చేశారండి, చాలా బాగుంది డిజైన్ అయితే. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. బేబీ ఫ్రాక్ అండి, 395 నుంచి స్టార్టింగ్, 495, 395 నుంచి స్టార్టింగ్ అవుతుందండి. 10 ఇయర్స్ గర్ల్స్కి అయితే ఇవి ఫ్రాక్స్ సరిపోతాయి. ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. R 9000 షాప్ని విజిట్ చేయండి. ఇది లాంగ్ ఫ్రాక్ అండి. 8 ఇయర్స్, 7 ఇయర్స్ బేబీస్కి అయితే సరిపోతాయి. వెస్ట్రన్ వేర్ సెట్ అండి ఇది. ఇవి వెస్ట్రన్ వేర్ అండి. హాఫ్ లెంత్ వరకు వస్తుంది. 1199కి 2 టాప్స్ అట్లా వస్తాయండి. 895 రూపీస్ అండి. 20% డిస్కౌంట్ ఉంది. కలర్స్ చాలా బాగున్నాయి. Green colour, orange colour, thick blue colour. ఇది 1199కి 2 టాప్స్ అండి. స్టార్టింగ్ వచ్చి 500 నుంచి స్టార్టింగ్లో ఉన్నాయి ఇవి. కోట్ మోడల్లో వచ్చాయి. ఇవైతే 600 నుండి స్టార్టింగ్ అండి ఇవి. జీన్స్ ప్యాంట్ మీద వేసుకుంటే ఇది చాలా బాగుంటుంది. 3/4 హ్యాండ్స్ కూడా వచ్చాయి ఇట్లాగా. చిన్నపిల్లల కాటన్ ఫ్రాక్స్ అండి. 599కి 3 వస్తాయి. మన ఛానల్ని సపోర్ట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్స్ కలెక్షన్స్ అండి. షర్ట్స్ ఇవి, టీ షర్ట్స్, కుర్తాసు అన్నీ అవైలబుల్లో ఉన్నాయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.